M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Hi guys, welcome to iDream. నేను మీ Chanakya. Guys, present India and America మధ్యలో జరుగుతూ ఉన్న ఈ హై టెన్షన్స్ మధ్యలో అండ్ అక్కడ నివసిస్తున్న వాళ్ళు, లేకపోతే హెచ్ వన్ బి వీసాకి సంబంధించిన కానీ అండ్ ఇలాంటి వాటికి సంబంధించి ఎవరైనా కానీ ఇప్పుడు ట్రావెల్ చేయాలనుకుంటే అలా అక్కడున్న స్టూడెంట్స్ వాళ్ళ మీదకైనా కానీ సో ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా తలెత్తుతాయా? ఇలాంటి విషయాలన్నిటి గురించి కూడా మనతో పాటు మాట్లాడడానికి హైకోర్టు న్యాయవాది, ఇమిగ్రేషన్ లాయర్ అయిన పృథ్వీ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి సార్తో మాట్లాడదాం, మరి విషయాలు ఏంటో అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi Chanakya.
Sir, Trump మామ టారిఫ్ల మీద టారిఫ్లు వేసేస్తూ ఉన్నాడు. అసలు ఇండియా అంటే కచ్చి కట్టి మరి కూర్చున్నాడు అన్నట్టు కూడా అనిపిస్తూ ఉంది. అది ఇట్స్ అనే బిజినెస్ డీల్స్ దాని ప్రకారం. కాకపోతే ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉన్నారో హెచ్ వన్ బి వీసాస్ అయినా కానీ అండ్ స్టూడెంట్స్ చాలామంది చదువులు అంటే ఫస్ట్ ప్రయారిటీ అనేది యూఎస్కి వెళ్ళిపోతుంటారు. మరి వాళ్ళ మీద ఏమైనా ఇంపాక్ట్ ఏమన్నా ఉంటుందంటారా?
యాజ్ ఆఫ్ now చెప్పాలంటే చాణక్య, సెవెంటీ పర్సెంట్ అమెరికా వెళ్ళేవాళ్ళు ఆగిపోయారు.
Seventy percent?
Seventy percent ఆగిపోయారు.
Okay.
And twenty five percent already slots previous book అయిపోయి అండ్ నేను వెళ్ళాలి ఖచ్చితంగా, నేను యూఎస్లోనే ఎంఎస్ చేయాలి అన్న ఒక ఉద్దేశం ఉన్నవాళ్ళు తప్ప ఆ, మిగతా వాళ్ళందరూ ఆగిపోయారనే చెప్పచ్చు. ఇప్పుడు ఈ స్టూడెంట్స్ యాజ్ ఆన్ now పెరగాలి అంటే ఇంపాసిబుల్ చాణక్య.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ ఒక ఆ, రకమైనటువంటి ఫియర్ ఎస్టాబ్లిష్ అయిపోయింది ఒక పిల్లలకి. అదొకటి కూడా ఎప్పుడూ లేనట్టు ట్రంప్ ఫస్ట్ టైం యూనివర్సిటీస్ మీద పెత్తనాలు చేయటం మొదలుపెట్టాడు. యూనివర్సిటీస్ ఇట్లా ఉండాలి, యూనివర్సిటీస్ మీరు స్పాన్సర్ చేయకూడదు. ఈవెన్ అక్కడ ఉండేటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని తీసేశాడు.
Okay.
Education department అంటే ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఉంటుంది కదా మనకి, అట్లాగే ఎడ్యుకేషన్ మినిస్ట్రీని తీసేశాడు.
Yeah.
తీసేసి అక్కడ ఇంకా ఫండింగ్ ఆఫ్ లోన్, వీళ్ళకి ఇచ్చేటువంటి స్టూడెంట్స్కి ఇచ్చే లోన్స్ కానీ వాళ్ళకి ఇచ్చే స్కాలర్షిప్స్ మొత్తం తీసేశాడు. ఏదైనా సరే యూనివర్సిటీసే పెట్టుకోవాలని చెప్పేసి He's discouraging.
Okay.
Main ఏంటంటే తనకు ఒక రకమైన థ్రెట్ ఉంది అక్కడ. థ్రెట్ ఇన్ the sense, ఈ పాలస్తీనా వార్ తర్వాత తర్వాత ఇరాన్ వార్ తర్వాత, అక్కడ ఇజ్రాయెల్ అండ్ పాలస్తీనా డిస్టర్బెన్సెస్ తర్వాత అక్కడ ఉండేటువంటి ఒక వర్గం వ్యక్తులు పాలస్తీనా సపోర్ట్ చేస్తూ చేస్తున్న ర్యాలీలు తనకు ఒక రకమైన టెన్షన్ క్రియేట్ చేస్తున్నాయి. అండ్ అబ్రాడ్లో జరిగినటువంటి బాంబింగ్స్ ఎప్పుడు తక్కువే ఉంటాయి ఈ మధ్యకాలంలో. ఈ మధ్యన ఇజ్రాయెల్ దగ్గర జరిగినటువంటి ఒక బాంబ్ బ్లాస్ట్ అన్నది, ఆ, ఇదంతా కూడా ఒక రకమైన టెన్షన్ క్రియేట్ చేసి స్టూడెంట్స్ని కంట్రోల్ చేయాలి అన్నది ఏదైతే ఉందో అక్కడ డైరెక్ట్గా లిబర్టీ అనేటువంటి ఒక basic principle of American constitution దెబ్బతింటూ మొదలుపెట్టింది.
ఓకే.
ఈ పారామి ఈ ఈ యాంగిల్స్లో ఏమవుతుందంటే స్టూడెంట్ ఇన్ గోయింగ్ తగ్గారు, అక్కడికి అక్కడికి వెళ్ళే వాళ్ళు తగ్గారు. అండ్ ఎప్పుడైతే ఈ ఇన్కమింగ్ స్టూడెంట్స్ తగ్గారో ఈ ఉన్న స్టూడెంట్స్ భయం మొదలైంది.
వాళ్ళు కూడా సోషల్ మీడియాస్ అన్ని మీకు హ్యాండిల్స్ ఇవ్వండి, మీ యొక్క క్రెడెన్షియల్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మీ సోషల్ మీడియాస్ నేను ఓపెన్ చేస్తాను అంటే, ఏదైనా ఒక వీడియో ఏదైనా వచ్చింది అనుకోండి, పాలస్తీనాకి సంబంధించి సపోర్ట్ చేస్తున్నవాడు ఎవడో ఫ్రెండ్ పెడతాడు అనుకోండి, వాడు చూశాడు అనుకోండి, then he will be doubted అనమాట.
Yeah! హ్మ్.
అతను డౌట్ పడతారు, స్కానింగ్లోకి వచ్చేస్తారు.
ఓకే. ఆ స్కానింగ్‌లోకి వచ్చేస్తారు ఇలా.
అలా ఆ రకంగా ఒక రకమైన ఇన్సెక్యూరిటీ అనేది అక్కడ స్టూడెంట్స్, వెళ్తున్న స్టూడెంట్స్కి, అక్కడ ఉన్న స్టూడెంట్స్కి డెవలప్ అయింది. But it is not a longevity end as such. అది ఎక్కువ నాళ్ళు ఉంటుంది అయితే I I don't think so.
హ్మ్. Okay.
ఇంతకన్నా వర్స్ సిచ్యుయేషన్స్ చాలా వచ్చినాయి యూఎస్లో. But it is one of the situation where the students must be little brave and వాళ్ళు వెళ్ళినటువంటి ఎడ్యుకేషన్ అన్నది అక్కడ తర్వాత కంటిన్యూ అవ్వాలంటే they have to.
హ్మ్. Sir, ప్రీవియస్‌గా ఉన్న సిట్యుయేషన్స్ వరకైతే ఇండియా అండ్ అమెరికా అనేది కూడా ఒక ఫ్రెండ్లీ నేషన్స్‌గా ఉన్నాయి. కాకపోతే ఇంత హై టెన్షన్స్ అనేది కూడా ఈ మధ్య కాలంలో ఎప్పుడూ చూడలేదు. కానీ ఆహ్, స్టూడెంట్స్ వెళ్ళే వాళ్ళ డ్రాప్ కానీ, కానీ అక్కడున్న కంపెనీస్‌లో వర్క్ చేస్తున్న ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ కానీ, వాళ్ళ మీద కూడా ఈ బర్డెన్ పడే అవకాశాలు ఉంటాయని కూడా భయపడుతూ ఉన్నారు. మరి వాళ్ళకి సంబంధించి మీరేం చెప్తారు?
చాణక్య, ఒకటి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, it is not a communist country or socialistic country.
Okay.
అక్కడ ప్రైవేట్ కంపెనీస్ని government cannot do, I mean, dictate terms, ఇట్లా చేయి, అట్లా చేయాలి.
ఆహా! ఓకే.
యాపిల్ లాంటి ఒక చిన్న కంపె ఒక కంపెనీ నీకు ప్రొడక్షన్ ఇండియాలో ఆపేయమంటే నేను ఆపనని చెప్పింది.
హ్మ్.
ఏం చేయలేకపోయాడు.
ఓకే.
మహా అయితే ట్యాక్స్ పెంచుతావు, ఎంత గచ్చి పెంచుకోవాలి అంటే అక్కడ ఉండేటువంటి industrialist are very powerful.
హుహుహు. Okay.
వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేరు. ఎంతమంది ఎంప్లాయీస్ కావాలి, ఎట్లా కావాలి అనేది వాళ్ళ ఇష్టం అది.
హ్మ్.
అంటే కంట్రీ సిచ్యుయేషన్స్, కంట్రీ కంట్రీ మధ్య ఉండేటువంటి కొన్ని what call commerce సంబంధించిందో లేకపోతే ఈ బిజినెస్ సంబంధించిందో ఉండే రిలేషన్షిప్ వేరు.
హ్మ్.
ఆల్రెడీ వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ వెళ్తున్న వాళ్ళ యొక్క సిచ్యుయేషన్ వేరు.
ఓకే.
ఇప్పుడు ఏదైనా ఇండియన్ కాలేజెస్ తీసుకుందాం, ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ లేకపోతే government college, medical college, వాళ్ళు ఎక్కువ దేని మీద ఆధారపడతారంటే ఎన్ఆర్ఐ సీట్లకి అండ్ పేమెంట్ సీట్ల మీద ఆధారపడతారు.
yeah!
మీరు ఎవరైనా ఏ కాలేజీనైనా అడగండి, ఓపెన్ ట్రూత్ అది.
యాహ్!
అక్కడ కూడా అంతే, అబ్రాడ్ నుంచి వచ్చే స్టూడెంట్స్ దగ్గర నుంచి డబ్బు డైరెక్ట్గా వస్తుంది వాళ్ళకి.
హుహు. ఓకే.
ఈ డబ్బు అన్నది స్కాలర్షిప్లు పెట్టాలి. ఇక్కడ అక్కడ లోకల్గా ఉండేటువంటి సిటిజన్స్ నుంచి వచ్చేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు అది పెట్టుకోవాలి, కంట్రీ పెట్టుకోవాలి.
హ్మ్.
వీళ్ళు పే చేస్తారు, వాళ్ళకి ఇది పే చేయాలి.
ఓకే.
ఆ బిజినెస్ పరంగా, ఎడ్యుకేషనల్ బిజినెస్ ఆధారంగా చూసుకుంటే ఏ కంట్రీ కూడా, ఈ ఈ అమెరికన్ ఏ యూనివర్సిటీ కూడా they won't leave that hope, Indian students రానివ్వద్దు అన్నది ఆ యూనివర్సిటీస్ మెయింటైన్ చేయట్లా.
హ్మ్. ఓకే.
ఇటు చాలా వరకు ఏమవుతుందంటే ఒక సోషల్ మీడియా మిస్రిప్రజెంటేషన్ అనే నేను అనుకుంటున్నాను.
ఆహా! అంటే ఇప్పుడు మనం చూసేది అనేది కూడా ఇది ట్రూత్ అని కాదనుకోవచ్చు.
చాలా వరకు ఎక్కువ ట్రూత్ తక్కువ, ట్రూత్కి సత్యదూరం చాలా ఎక్కువే ఉన్నాయి.
ఓకే. <laughs> Yes sir. అలాగే ఆ ట్రంప్ ఇంతకుముందు అంటే ఎప్పుడైతే గవర్నమెంట్‌లోకి వచ్చారో సార్, అధికారంలోకి వచ్చిన తర్వాత గోల్డ్ కార్డ్ అనేది కూడా ప్రవేశపెట్టారు కదా సార్. మరి ఆహ్, దాని సంగతి ఏంటి సార్ ఇప్పుడది?
Yes, gold card is going good for him.
హుహు.
India నుంచే ఎక్కువ గోల్డ్ కార్డ్స్ పర్చేసింగ్ జరిగినాయి అని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
బిజినెస్ వీసా, ఈబీ వీసా ఏదైతే ఉందో అది దాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో గోల్డ్ కార్డ్ అనేది పెట్టాడు.
హ్మ్.
ఇంత అమౌంట్ మాకు కట్టండి, మీరు ఇక్కడ ఉండొచ్చు అని చెప్పేసి అన్నాడు. And partially he got succeed. అంటే it is not overnight జరిగేది కాదు.
హ్మ్.
ఓపెనింగ్ అయితే చాలా బాగానే వచ్చింది. ఇండియా నుంచి కూడా చాలా గోల్డ్ కార్డ్స్ అయితే పర్చేసింగ్ జరిగినాయి. గోల్డ్ కార్డ్ తీసుకున్నవాడు అక్కడ they can stay forever, business చేసుకోవచ్చు, వాళ్ళు టర్న్ ఓవర్స్ చేసుకోవచ్చు. టెన్ క్రోర్స్ రేషియో ఏదో ఉంది.
యాహ్!
టెన్ క్రోర్స్ రేషియో ఉంటే they can do business there. You have to pay there to the government. Government pay చేసుకుని నువ్వు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు డైరెక్ట్గా.
హ్మ్.
అంతేకాని దానికోసం వేరే వీసాలు అప్లై చేయటం, దాని గురించి ట్యా వెయిట్ చేయటం ఇవన్నీ లేదు అని చెప్పేసి అన్నాడు. సెకండ్ టైం గోల్డ్, ప్రీవియస్ ఒకసారి ఇంట్రడ్యూస్ అయిన తర్వాత ఇది మళ్ళీ చాలా తర్వాత మళ్ళీ గోల్డ్ కార్డ్ ఇంట్రడ్యూస్ అవుతుంది. యా, బిజినెస్ వైజ్గా it is going up. అదే చాణక్య నేను చెప్తుంది అదే what you ask previously, ఇండియాకి అక్కడికి యుఎస్కి ఉండే రిలేషన్స్ స్ట్రెయిన్ అయినాయి కదా.
Yeah!
రిలేషన్స్ ఏం స్ట్రెయిన్ అవ్వలేదు చాణక్య.
హ్మ్.
తను అడుగుతున్నది ఏంటంటే బ్రిక్స్లో ఉండేటువంటి కంట్రీస్, బ్రిక్స్ కంట్రీస్ అంటే what we call this India, Brazil, Russia, India, China, ఇవన్నీ కలిసి ఒక సౌత్ ఆఫ్రికా, ఇవన్నీ కలిసి ఒక కొత్త కరెన్సీని ప్లాన్ చేస్తున్నాయి అండ్ డాలర్ను పక్కన పెడుతున్నాయి.
హ్మ్. Yeah! Brazil, Russia, India, China, South Africa. Yeah!
అక్కడ ట్రంపే కాదు, ట్రంప్ కాకుండా ఇంకోటి ఉన్నా సరే అదే చేస్తారేమో నా ఉద్దేశంలో.
Okay.
Because is it competition for their country.
హ్మ్.
ఎంతమంది ఉన్నారు పాపులేషను ఈ బ్రిక్స్ సంబంధించినటువంటి ఈ బ్రిక్స్ కంట్రీకి ఉన్నటువంటి పాపులేషన్ అంటే Russia, China, India and Brazil, South ఆఫ్రికాలో ఎంతమంది ఉన్నారు అనుకున్నారు?
yeah!
Sixty five percent of public ఉన్నారు. Sixty five percent of population in the world అక్కడ ఉన్నారు.
ఇది వరల్డ్ ఓకే.
అక్కడ కంట్రీ
ఈ ఐదు కంట్రీస్‌లోనే. ఓకే.
ఇన్ఫ్లుయెన్స్ చేయదగ్గది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కానీ ఉన్నారు.
హ్మ్.
అంటే అది పెద్ద రేషియో కదా.
చాలా పెద్ద రేషియో సార్.
ఇది వస్తే గనక డాలర్ యొక్క విలువ తగ్గిపోతుంది అని ఒక భయం అన్నది ఆ కంట్రీకి ఎక్స్ప్రెస్ చేశాడు.
హుహు.
బ్రిక్స్ని డిస్కరేజ్ చేయాలి.
హ్మ్.
ట్రంప్ దగ్గరే కాదు అది, అంతకు ముందు ఉన్నటువంటి బైడెన్ కానీ, అంతకు ముందు ఉన్నటువంటి what we call presidents ఎవరైనా సరే, బైడెన్ కావచ్చు, అంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే దీన్ని డిస్కరేజ్ చేశారు.
హ్మ్.
ఎందుకు డిస్కరేజ్ చేశారంటే బ్రిక్స్ వస్తే వాళ్ళ వ్యాపారాలు జరగవు.
ఓకే.
ఈ సిచ్యువేషన్లో ఏమైంది, ఇండియా మీద ఇప్పటివరకు లేదు, మొన్నటి వరకు లేదు. పాకిస్తాన్ ఈవెన్ సింధూర్ వార్ జరిగినప్పుడు కూడా సిచ్యువేషన్స్ are good.
హ్మ్.
మెయిన్ మనం క్రూడ్ తెచ్చుకుంటున్నాం అక్కడి నుంచి, రష్యా నుంచి డైరెక్ట్గా క్రూడ్ తెచ్చుకుంటున్నాం, తక్కువ రేటు తెచ్చుకుంటున్నాం.
రైట్.
అమెరికాకు నష్టం కాదు దానివల్ల. దానివల్ల నష్టం ఎవరికంటే నాటో కంట్రీస్కి నష్టం. అంటే European countries, NATO excluding America, European కంట్రీస్కి నష్టం.
European. ఓకే.
వాళ్ళ కంట్రీస్ నుంచి తెచ్చుకోవాలి, అది జరగట్లా. అండ్ ఆల్సో మనం అప్పు చాలా వరకు పే చేస్తాం. మరి చాలా ఎక్కువ అప్పు ఉండేది క్రూడ్లో.
ఆహా.
అందుకే సౌదీ కంట్రీస్ని మనం మన పెద్దంత ఖాతరు చేయకపోవడం కారణం అదే.
ఓకే.
మనం చాలా వరకు అప్పు పే చేస్తాం. ఇదివరకు చాలా అప్పు ఎక్కువ ఉండేది మనకి, పే బ్యాక్ ఎక్కువ చేసాం మనం. అండ్ వాళ్ళ కాన్ఫిడెన్స్ కూడా ఇది పే చేసేస్తారు అని. రష్యా నుంచి ఎక్కువ తీసుకుంటున్నాం మనం, తక్కువ రేటుకి ఎక్కువ తీసుకుంటున్నాం. మిగతా కంట్రీస్కి దానికి దగ్గర దగ్గర టూ బిలియన్ డాలర్స్ ఎంతో మనకి
డిఫరెన్స్ అనేది కూడా ఉంది.
డిఫరెన్స్ ఎక్కువ లాభం అన్నది వస్తుంది. ఇక్కడ ఏమైందంటే తనకి అక్కడ జరుగుతున్న వారికి, రష్యాకి జరుగుతున్న వార్లు ఏమైందంటే ఎప్పుడైతే ఈ నాటో కంట్రీస్ ఒత్తిడితోటి U S is speaking a new formula, నువ్వు రై ఇండియా నువ్వు వెళ్ళి అక్కడ తెచ్చుకోవద్దు అని. కానీ అమెరికా అక్కడ ఉండేటువంటి రష్యాలో ఉండే కార్లు తెప్పించుకుంటుంది, ఎలక్ట్రానిక్ గూడ్స్ తెప్పించుకుంటుంది, కానీ నువ్వు మాత్రం వెళ్ళి తెచ్చుకోవద్దు అనేసరికి దీనికి India is so stubborn.
Okay.
మా కంట్రీకి నువ్వెవరు చెప్పడానికి,
యా.
మా కంట్రీకి చెప్పాల్సినటువంటి నువ్వు నీకు నీకు సంబంధం లేదు కదా. అండ్ నాటో కంట్రీస్కి అయితే గట్టి వార్నింగ్ ఇచ్చాడు నిన్న ప్రైమ్ మినిస్టర్. అసలు మీకు నాకు సంబంధం ఏంటి అసలు, మీరు ఎక్కడెక్కడ వ్యాపారం చేసుకుంటారు మేము అడిగాము ఎప్పుడైనా సరే. ఉక్రెయిన్ వారికి మీకు సంబంధించింది, ఉక్రెయిన్ వారికి మాకు సంబంధం నాటోకు సంబంధించింది. We are not the members of NATO, నాటోలో me members కాదే అని చెప్పి చాలా గట్టి సమాధానం అయితే చెప్పడం జరిగింది.
Right.
And India is very stubborn. చాలా చాలా తర్వాత ఇండియా చాలా స్టబన్ నిర్ణయం తీసుకుంది, ఎటు పక్కన వంగకుండా. Because మన రష్యాతో ఉండేటువంటి రిలేషన్షిప్ ఎక్కువ.
యా.
మనం ఈ రోజున సెవెంటీ పర్సెంట్ ఎయిర్ ఈ what we call air crafts ఏదైతే ఉన్నాయో defence air craft దాని మీద ఆధారపడి ఉన్నాయి.
Defence mechanisms కానీ ఎవ్రీథింగ్.
స్పే ఇప్పటికీ ఇక్కడ రీసెర్చ్ జరుగుతున్నాయి, they are supporting us. And Russia మన పక్కన ఉంటే చైనా మన కంట్రోల్లో ఉంటుంది, అది మర్చిపోవద్దు మనం.
ఓకే.
చైనా కొంచెం ఏదైనా ఎదురు తిరుగుతుంది అన్నది ఏదైనా ఉంటే Russia will control it, situation control చేస్తుంది.
Okay okay.
అందులో that's why Modi is going to China very soon.
Yeah.
It is one of the good indication. China తోటి ఎప్పుడు మనం యుద్ధం పెద్దగా పెట్టుకోకూడదు, ఎందుకంటే పెద్ద కంట్రీ కాబట్టి.
Okay. రైట్.
ఈ రెండు కంట్రీస్ సపోర్ట్ ఇచ్చినంతసేపు పెద్ద ప్రాబ్లం ఏం కాదు మనకి.
ఈ ఈ అక్కస్తో ఏమైందంటే ఒకసారి ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ పెంచింది. కొన్ని కొన్ని sectors there is a loss, but కొన్ని కొన్ని సెక్టర్స్ ఆక్వా ఫీల్డ్ లాస్ వస్తుంది.
నాకు
గోదావరి జిల్లాలకు ఉండేటువంటి ఆక్వా ఫీల్డ్ ఎక్కువ వాళ్ళ ఆక్వా ఫీల్డ్ మీద ఆధారపడతారు, వాళ్ళకి కొంచెం లాస్ వస్తుంది. అండ్ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కొన్ని లాస్ అవుతున్నాయి. అండ్ ఫార్మా ఇండస్ట్రీస్, మెయిన్గా ఫార్మా ఇండస్ట్రీ మనకి ఇక్కడ ఉండేటువంటి మోడీ డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో ఎక్కువ అక్కడ సేల్ ఉంటుంది, వాటికి కొంచెం ఉంటుంది.
ఓకే.
బట్ ఫార్మాకు అయితే తన లిబర్టీ ఇచ్చాడు, దీంట్లోంచి ఈ ఫిఫ్టీ పర్సెంట్లో ఫార్మా తీసేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి అవసరం,
వాళ్ళకి అవసరం. <laughs> ఓకే.
తనకి ఏదైతే అవసరమో అదే.
యా.
ఎక్కువ నాళ్ళు ఇది ఉంటుంది అని అయితే నేను అనుకోవట్లేదు, ఎందుకంటే కంట్రీ లాస్ వాళ్ళకి, మనకన్నా లాస్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అండ్ డైమండ్స్కి సంబంధించినటువంటివి కొన్ని కొన్ని సెక్టర్స్ అయితే క్లియర్లీ కొంచెం లాస్ అయితే ఉంటుంది. This is called commerce. Relationship is different. ఈ రోజున ఆ, మనం ఏ, పాకిస్తాన్ తోటి యుద్ధానికి వెళ్తే అమెరికా ఆ, భారతదేశాన్ని సపోర్ట్ ఇచ్చే పరిస్థితి ఉంది. And also for any other activities America ఇండియాకి సపోర్ట్ ఇస్తే ఆ ప్రాబ్లం ఏం లేదు. Commerce is difference.
Okay.
వ్యాపారం వ్యాపారమే, అందుకే దానికి దీనికి సంబంధం పెట్టక్కల. And the students and the employees which are existed there in America, నేనైతే చాలా వెరిఫికేషన్ అయితే చేసుకుంటా ఉంటాను. మీరు చెప్తే నమ్మొచ్చానికే రోజుకి ఒక ఐదు ఆరుగురు నా క్లయింట్స్ వెరిఫై చేసుకుంటాను అబ్రాడ్లో, యూఎస్లో ఉన్న సిచ్యువేషన్ అట్లా ఎక్కడేం లేదు అసలు అంటారు వాళ్ళు.
ఓకే ఓకే ఆహా! Okay.
They are very cool.
Okay.
Students also very cool. మన ఐడ్రీమ్ ద్వారా చెప్తున్న parents of students, don't get worried, your children are safe.
Okay.
They will be the safest people because they are in liberal country, not communist country or socialistic countries.
Nice sir. ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా వరకు భయపడుతూ ఉంటారు. అరే! ఈ పేపర్‌లో ఇన్ని రాస్తూ ఉన్నారు. అసలు వీడియోస్ ఏమో ఇన్ని వస్తూ ఉన్నాయి. అరే! ఇన్ని టారిఫ్‌లు వేస్తున్నాడు. ఈరోజు ఇలా ఉందంటే రేపు శత్రు దేశంగా చెప్తాడేమో. ఇలా చాలా మిస్కన్సెప్షన్స్ అనేది కూడా ఉన్నాయి. దానికి మాత్రం you are the perfect person to say that answer and చాలా చక్కగా చెప్పారు sir. So thank you. Thank you so much sir.
Thank you very much.
Thank you.